యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాము. నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది, ఇదిగో నీతో కూడా ఓడ ప్రయాణమైపోతున్న వారందరిని దేవుడు నీకు అనుగ్రహించున్నాడని నాతో చెప్పాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమం కోసం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మీకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కొన్ని నిమిషాలు, సుమారు ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాలు మీరు ఇక్కడ గడపబోతున్నారు. అనగా ఈ కార్యక్రమంలో గడపబోతున్నారు. ఈ కార్యక్రమంలో మీ అమూల్యమైన సమయాన్ని మీరు కేటాయించబోతున్నారు. యూట్యూబ్ ద్వారా చూసేవాళ్ళైతే దీన్ని మార్చుకునే అవకాశం ఉంది, దాన్ని అలాగే చూడండి. టీవీలో చూసేవారు ఛానల్ మార్చేటువంటి అవకాశం ఉంది. కొద్దిసేపు దేవుని మాటలు వినండి. దేవుని మాటల్లో ఏ మాటలో ఎక్కడ ఆశీర్వాదాన్ని దాచి ఉంచున్నాడో మనకు తెలియదు. ఏది ప్రవచనాత్మకమైన మాటగా మీ మాటగా మీ దగ్గరికి వస్తుందో, మిమ్మల్ని స్ట్రైక్ చేస్తుందో మీకు తెలియదు. కనుక దయచేసి జాగ్రత్తగా మనం దేవుని మాటలు ఆలకిద్దాం. దేవుని మాటలు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు మనిషిని చూడొద్దు. ఆ ఈయన దేవుందిలే, ఈయన మాకు తెలిసిన వ్యక్తినో, ఈయన నెల్లూరు అతనే కదా, స్థానికుడే కదా అనో, ఇతను పెద్ద దైవజనుడు కాదు చిన్నోడు కదా అని దయచేసి ఎప్పుడు ఇలా చూడద్దు. దేవుని వాక్యము దేవుని దాసుల ద్వారా వచ్చినప్పుడు అది మనుషుల మాట అని భావించకుండా దేవుని మాట అనిగా భావించండి. వాళ్ళు ఎందుకులేండి, వాళ్ళు అలాగే చెప్తుంటారు, వాళ్ళకి ఏం పని పాటలు ఉంటాయి, మేమంటే ఉద్యోగాలు చేసి కష్టపడి బతకాలి కదా, వాళ్ళకేం పనులు లేవు కదా అని భావిస్తున్నారు.
చాలా సమయంలో, చాలా సందర్భాల్లో విశ్వాసులు అలాగే అనుకుంటారు, వాళ్ళు చెప్పేది చెప్పేదే, మేము చేసేది చేసేదే. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్లు చేయరు అనే ఉద్దేశంతో. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ప్రభు చెప్పాడు, వాళ్ళు చెప్పింది చేయకపోవచ్చు, వాళ్ళు చాలా చెప్పొచ్చు, చేయకపోవచ్చు, కానీ వాళ్ళు చేసింది మీరు చేయొద్దు, వాళ్ళు చెప్పిందే మీరు చేయండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు, ధైర్యము తెచ్చుకోవడం. ధైర్యము చాలా అవసరం. ఒక కరెంటు పోయినటువంటి స్థలంలో ఇంట్లో ఉండాలంటే ధైర్యం కావాలి. అర్ధరాత్రి చీకటిలో ఒక ఊరు దాటి మరొక ఊరికి వెళ్ళాలి, మధ్యలో శ్మశానం గుండా వెళ్ళాలనుకుందాం. ఇప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? భయం, ఎంత భయం, ధైర్యం ఉండదు. ఇలా కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత వెనకాల ఎవరో మన వెనకాల వస్తున్నట్టు అనిపిస్తే, చీకటిలో కనిపిస్తుంది అనుకోండి, మన పరిస్థితి ఎలా ఉంటుంది? వెనకాల వస్తున్న వ్యక్తి కాకుండా వెనకాల వస్తున్న వ్యక్తి వెనకాల ఏవో నక్కలు వేస్తున్న ఓడలు ఇవన్నీ వినిపించి ఎలా ఉంటుంది? ఏదో భయం, భయానకమైన వాతావరణం. అంతలోపు మనం కొద్ది దూరం వెళ్తున్నప్పుడు ఏదో పొగ పైకి లేస్తున్నట్టు అనిపించింది అనుకోండి, ఎంత భయం. అంతలోపు దబ్బు దబ్బున చెట్ల మీద నుంచి ఏదైనా పడిన శబ్దం వినబడింది అనుకోండి, ఎంత భయపడిపోతాం మనం. ఇక అప్పుడు మనలో భక్తి పొంగి పొర్లుతుంది, అప్పుడు పాటలు పాడతాం, అప్పుడు స్తోత్రం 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 అని చెప్తాం మనం. ఏదో సినిమాలో, ఇంగ్లీష్ సినిమాలో ఈవిల్ డెడ్ అనేటువంటి సినిమాలో ఇలా దెయ్యం వచ్చినప్పుడల్లా ఒక ఆయన ఎత్తి సిలువ చూపిస్తుంటాడు. సిలువ చూపించగానే దెయ్యం చూసి పారిపోతుంటాడు. అలాగనే మనం సిలువ చూపించినంత మాత్రాన సులభంగా పారిపోయేవాడు కాదు శత్రువు. అపవాది ఎన్నో సిలువలు చూసింటాడు. అనేకమైన సిలువలు ఉన్న చోట సమాధిలో వాడు గడిపేవాడు. వాడు వాడికి సిలువ అంటే భయం లేదు, సిలువ ఆకృతి అంటే భయం లేదు. సిలువను మోస్తూ బతికే క్రైస్తవుడు అంటే భయపడతాడు వాడు. సిలువ మీద వేలాడిన ప్రభు అంటే భయపడతాడు, సిలువను మోస్తున్న క్రైస్తవుడు అంటే భయపడతాడు. అంతవరకే కాక నీ బంగారు సిలువను చూసి, పంచలోహాలతో చేయబడిన ఆ సిలువను చూసి భయపడేవాడు కాదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. ఇంటి మీద ఉన్న సిలువను చూసి, మెడలో ఉన్న సిలువను చూసి, వీటిని చూసి భయపడేవాడు కాదు సాతానుడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించిన విషయాలు, ధైర్యాన్ని కోల్పోకుండా మనం జీవించాలి. ఆయనను బట్టి కలిగిన ధైర్యం ఏదనగా, యేసును బట్టి ఈ లోకంలో ధైర్యం మనం కలిగి జీవించాలి. ఆయన సన్నిధికి రావాలన్నా, ఆయన కృపాసనము సమీపించాలన్నా ధైర్యం కావాలి. ధైర్యమే లేదనుకోండి, పిరికివాడుగా మారిపోతాం. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు. పిరికితనము గల ఆత్మనిచ్చి మనల్ని పిరికి వాళ్ళుగా మార్చి మనం భయపడుతూ ఉంటే చూసి ఆనందించే దేవుడు కాదు మన దేవుడు. మనము మరలా భయపట్టుకు ఆయన మనకు దాస్యపు ఆత్మనివ్వలేదు. He has given the spirit of adoption. దత్తపుత్రాత్మనిచ్చాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మనకు అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి ఆయన ఆత్మనిచ్చాడు, ఆయన పరిశుద్ధాత్మనిచ్చాడు. He has given his Holy Spirit to cry as Abba Father. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాటలు, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి బహుధైర్యము పుట్టును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. తను వచ్చాడు, వచ్చినప్పుడు సమస్తము కోల్పోయాడు, పోగొట్టుకున్నాడు. పిల్లలు పిల్లలు కనిపించడం లేదు, భార్యలు కనిపించడం లేదు, తన పశు సంపద ఏం కనిపించడం లేదు, మొత్తం కాల్చివేయబడింది. ఏంటిది, ఏం జరిగింది, ఏం అర్థం కాని పరిస్థితి. కానీ శత్రువు మీదకి వెళ్ళి శత్రువు మీద శత్రువు తీసుకున్న దాన్ని, తీసుకుని పోయిన దాన్ని, దోచుకున్న దాన్ని తిరిగి దోచుకున్నాడు, తిరిగి సంపాదించుకోగలిగాడు. తిరిగి సంపాదించుకోవడానికి ఆయనకు ధైర్యం కావాలి. పోతే పోయిందిలే, ఇంకేం చేస్తాం, నేను ఒంటరి వాడిని, నా బతుకింతే అని అనుకోలేదు ఆయన. ఈ కష్టాలు అనుభవించడానికే నేను నేను పుట్టానేమో అని అనుకోలేదు. దేవుడు ఇవ్వాలి, దేవుడు ఇస్తాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకుని శత్రువుల మీద యుద్ధానికి వెళ్ళి శత్రువు పట్టుకున్న దాన్ని తిరిగి తెచ్చుకున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఒకటి పరిస్థితిని బట్టి ధైర్యం తెచ్చుకో. రెండోది ప్రభు యొక్క మాటను బట్టి. ఆయన మీతో మాట్లాడతాడు. శ్రమ దినాన కృంగిపోవద్దు, శోధన దినాన కృంగిపోవద్దు, అనారోగ్య దినాన కృంగిపోవద్దు, ఆర్థిక సమస్యలు పెరిగిన దినాన కృంగిపోవద్దు, అప్పులోళ్ళు వచ్చి బాధించు సమయాన్ని కృంగిపోవద్దు. కృంగిపోతున్నావేమో, నీ కుమార్తె వివాహము కాలేదని కృంగిపోతున్నావేమో, నీ కుమారునికి ఉద్యోగం రాలేదని కృంగిపోతున్నావేమో, నీకు రావలసిన లోన్ శాంక్షన్ ఇంకా శాంక్షన్ కాలేదని కృంగిపోతున్నావేమో, నీ కుమార్తెకు ఉన్నటువంటి చిన్న గడ్డ తగ్గలేదనో గడ్డ కరిగిపోలేదని టెన్షన్ పడుతున్నావేమో. కాదా? మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయాలు, ధైర్యం తెచ్చుకోండి పరిస్థితిని బట్టి, ప్రభు మాటను బట్టి. నీకు ఒక వాగ్దానం ఉంది. వాగ్దానము లేని రెండు వందల డెబ్బై మంది పైగా ప్రజలు అక్కడ ఓడలో ఉన్నారు. వాగ్దానం కలిగిన ఒక్క మనిషి వాగ్దానము లేకుండా అవిశ్వాసములో జీవిస్తున్న వ్యక్తులకు ధైర్యాన్ని నూరిపోయగలడు. You have a promise, you have covenant. దేవుడు కాపాడుతా అని చెప్పాడు. దైవ సాన్నిధ్యం నీతో ఉంది, దేవుని దూత నీ కోసం దిగి వచ్చాడు. You are special. ఆ ఓడలో నువ్వు ప్రత్యేకమైన వాడివి, ఈ జిల్లాలో నువ్వు ప్రత్యేకమైన వాడివి, ఈ రాష్ట్రంలో నువ్వు ప్రత్యేకమైన వాడివి, ఈ దేశంలో నువ్వు ప్రత్యేకమైన వాడివి.
You are so special to God. You are so precious in the sight of God. దేవుని దృష్టికి నువ్వు చాలా అమూల్యమైన వాడివి. నువ్వు నీచమైన వాడివేమో మనుషుల దృష్టికి, తక్కువైన వాడివేమో సమాజం దృష్టికి, కానీ దేవుని దృష్టికి నువ్వు విలువైన వాడివి. You are so precious. నీ జీవితం, నీ మాటలు, నీ యొక్క మరణం ప్రభు దృష్టికి మిగులు విలువ కలిగింది. దేవుని స్తోత్రం. నమ్మకాన్ని బట్టి, ఇదిగో మీరు నమ్మినా నమ్మకపోయినా, నేను చెప్పిన దాన్ని మీరు నమ్మినా నమ్మకపోయినా, దేవదూత ప్రత్యక్షం కావడం ఏంటండి? ఏం మాట అండి ఇతను? ఏదో కథలు చెప్తున్నాడు. ఈ ఉపవాస దినాల్లో మేముంటే, మేమేదో అలసిపోయి నిద్రపోతుంటే, పగలంతా మేల్కొనున్నప్పుడు ఓడను అదుపు చేయాలని, నియంత్రించాలని, పారవేయాలని రకరకాల ప్రయత్నాలు మేము చేస్తుంటే, మా ప్రయత్నాలు మేము చేస్తుంటే, మా దేవుళ్ళకి మేము పూజిస్తుంటే, ఈ వ్యక్తి వచ్చి దేవుని దూత దిగి వచ్చాడు చెప్పి, ఏం దిగి వచ్చినప్పుడు నీ దగ్గర నిలబడ్డప్పుడు మాకెవరికి అర్థం కాలేదేంటి? దేవుని స్తోత్రం. హల్లెలూయా. లూకా సువార్త రెండో అధ్యాయంలో ప్రభు దూత వారి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ మహిమ, వెలుగు ప్రకాశించింది. గొప్ప వెలుగు ప్రకాశించింది. ఆ ఓడలో గొప్ప వెలుగు ప్రకాశించిందని నేను చెప్పడం లేదు. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో ఒక గొప్ప వెలుగును చూసిన పౌలే. ఇప్పుడు ఆ దూత ప్రత్యక్షమైన తర్వాత గొప్ప వెలుగు కలిగిందని నేను చెప్పలేను. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో ఆ గదిలో వెలుగు ప్రకాశించింది. పేతురు విడిపించబడ్డాడు. సరే, మనం వీటిలోకి వెళ్ళలేదు, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. మూడో విషయం, నమ్మకాన్ని బట్టి. నేను నమ్ముతున్నానండి, I believe. నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని, నూటికి నూరు పాలు జరుగునని నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. జరుగునని దేవుని దూతను నమ్ముతున్నానని కాదు, జరుగునని దేవుణ్ణి నమ్ముతున్నాను. I believe my God. నా దగ్గరికి దూతలను పంపించే దేవుడు, నాకు సహాయాన్ని పంపించే దేవుడు, నా పరిస్థితులను, ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చగలిగే దేవుడు, నా కోసం ఎన్నో కార్యాలు చేసే దేవుడు, నా కోసం అద్భుతములు చేసే దేవుడు, నా మీద ప్రత్యేకమైన దయను జూలియస్ గారికి, యూలీ గారికి పుట్టించిన దేవుడు నా దేవుడు. He's my God, he's doing something. ఈ కారాగారములో కార్యము చేసిన దేవుడు ఈ ఓడలో దేవుడు కార్యం చేస్తున్నాడు, నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు. చూలాలి గర్భములో కార్యము చేసే దేవుడు, ప్రకృతిలో కార్యము చేసేటువంటి దేవుడు. స్తోత్రం. తన వాక్కు చేత, తన శబ్దము చేత, తన స్వరము చేత నేలను ఈన చేయగలిగిన దేవుడు గొప్ప కార్యాలను మన మధ్యలో చేయగలడనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. నాలుగోదిగా దేవుని దాసుడు, ప్రభు దాసుడు చేసిన పనిని బట్టి, పౌలు చేసిన పనిని బట్టి అందరూ ధైర్యం తెచ్చుకున్నారు. ఒక స్పిరిచువల్ రిలాక్సేషన్, సేదతీరినటువంటి అనుభవం, ఒక తెప్పరిల్లిన అనుభవం.
యోసేపు ఇంకా బతికున్నాడా అనే మాట విని యాకోబు తెప్పరిల్లినట్టుగా భూమిని చీల్చి, భూమిలో ఉన్నట్టు ఆ గోతిని చీల్చి, నీళ్లు లేనట్టు ఆ గోతిని చీల్చి సంసోను కోసం నీళ్లను రప్పించినప్పుడు సంసోనుకు ఆ నీళ్ళు ఎవరు అందించారని కాదు, ఆ నీళ్లు అతను తాగినప్పుడు అతడు తెప్పరిల్లాడు. ఆత్మీయ జీవితంలో అలసిపోయిన సందర్భాల్లో తెప్పరిల్లేటట్టు చేయగలిగినట్టు దేవుని కృప. స్తోత్రం. నిన్ను సేద తీర్చేటువంటి దేవుని కృప. హల్లెలూయా. స్తోత్రం. ధైర్యం తెచ్చుకుందాం. నువ్వున్న చోటే ధైర్యం తెచ్చుకుందాం. ధైర్యాన్ని కోల్పోయిన చోటే ధైర్యం తెచ్చుకుందాం. ఓడిపోయిన చోటే గెలుద్దాం. పడిపోయిన చోటే లేచి నిలబడదాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వీటన్నిటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. మాట్లాడుకోవడానికి ప్రభు సాయం చేశాడు. మరొక ఎపిసోడ్ ద్వారా ప్రభు వాక్యం వినడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి పద్దెనిమిది వందల ఇరవైకి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. దేవుని స్తోత్రం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం, Book of Acts twenty seven twenty four.
నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలు ప్రయాణమైపోతున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను.
నీవు ఓ పౌలా భయపడొద్దు అని చెప్పిన దూత, పౌలు అనే నీవు కైసరు ఎదుట, రోమాలో ఉన్నటువంటి కైసరు ఎదుట నిలవలసినది. అనగా న్యాయం కోసం, నీకు న్యాయం జరగడం కోసం, నీకు యెరూషలేములోను కైసరలోను, లేకపోతే ఫెలిక్స్ దగ్గర, లేకపోతే ఫేస్తు దగ్గర, లేకపోతే అగ్రిప్ప దగ్గర, గల్లియోను దగ్గర నీకు న్యాయం దొరకలేదు. నీకు న్యాయం దొరకగలిగిన చోటు దగ్గర నువ్వు నిలబడతావు. నువ్వు కృపాసనం దగ్గర నిలబడతావని కాదు, కైసరు ఆసనము దగ్గర నిలబడతావు. కృపాసనం దగ్గర నిలబడ్డవాడివి కనుక కైసరు ఆసనం ముందు, కైసరు ఆసనము దగ్గర కూడా నీకు సహాయం దొరుకుతుంది, సమయోచితమైన సహాయం దొరుకుతుంది, నీకు విడుదల దొరుకుతుంది, నీ మీద మోపినటువంటి అన్యాయపు ఈ నిందల నుంచి నీకు విడుదల దొరుకుతుంది అని దేవుని దూత చెప్పిన సందర్భం. నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో ఇదిగో అన్నప్పుడు గుడ్ న్యూస్, నీతో కూడా ఓడలో ప్రయాణమవుతు నీ సహ ప్రయాణికులను, నీ తోటి ఖైదీలను, స్తోత్రం, దేవుడు నీకు అనుగ్రహించున్నాడు. వారిలో కొంతమందిని నీకు అనుగ్రహించున్నాడని కాదు, నీతో కూడా ఓడలో ప్రయాణమైపోతున్న వారందరినీ వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాతో చెప్పాడు ఒక దూత, నాతో చెప్పినట్టు నాకు అనిపించిందండి. నో నో నాతో చెప్పాడని చెప్తున్నాడు.
ఏదో మరి ఏదో భాషలో, హీబ్రూలోనో గ్రీకులోనో అరామిక్లో నాకు సరిగా గుర్తులేదు, అది కలో దర్శనమో నాకు ఐడియా లేదండి అని కాదు, స్పష్టంగా చెప్తున్నాడు. నా దూత నా దగ్గర నిలిచి ఉండి పౌలా భయపడొద్దని చెప్పాడు. ఆ మెసేజ్ క్లారిటీగా నేను విన్నాను. I heard the message of the angel. ఆ దేవదూత యొక్క మెసేజ్ నేను విన్నాను. దేవునికి స్తోత్రం. ఈ ఓడలోకి, ఖైదీలున్న ఓడలోకి దేవుని దూత దిగి వచ్చాడు. తలుపులన్నీ మూయబడి ఎవరు రాని చోటికి కూడా దేవదూత పంపించబడ్డాడు. రాయి దొర్లించబడి మూసివేయబడినటువంటి సింహపు గుహలో కూడా దేవుని దూతను దేవుడు పంపించాడు. ఎవరో ఒకరు విసిరితే తప్ప విసిరివేయబడకుండా లోనికి ప్రవేశించే అవకాశం లేనటువంటి అగ్నిగుండములోకి దేవుడు తన దాసుణ్ణి, అనగా తన దూతను, అనగా తానే వచ్చాడు అక్కడికి. మనుష్య కుమారుడిగా నాలుగో వాడిగా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
పౌలు, భయపడకు, విచారణకై నీవు చక్రవర్తి ముందు
విచారణకై నువ్వు చక్రవర్తి ముందు నిలబడతావు.
నిలబడతావు. దేవుడు దయతలచి నీకోసం నీతో ప్రయాణం చేస్తున్న అందరి వాళ్ళు ప్రాణాలు రక్షించారు.
స్తోత్రం. And said, don't be afraid, Paul, you are destined to stand trial before Caesar. You are destined. నువ్వు నిర్ణయించబడ్డావు. కైసరు ఎదుట నిలబడ్డానికి నిర్ణయించబడ్డావు. అది జగత్తుకు పునాది వేయబడక ముందే డెస్టైన్డ్ అయింది. అది నీ గమ్యంగా నిర్ణయించబడింది. అది ముందుగా నిర్ణయించబడింది. It was predestined. దేవుని స్తోత్రం. To stand trial before Caesar, and because of God's favor on you, He has given you the lives of everyone who is sailing with you. Because దేవుని దయ నీ మీద ఉండడాన్ని బట్టి భూమి మీద ఉన్న వారందరిలో కల్లా నోవహు కృపనొందిన వాడైనట్టుగా, ఊరులో ఉన్న వారందరిలో కల్లా అబ్రహాము కృపనొందిన వాడుగా ఉన్నట్టుగా, ఊజు దేశపందరి వారిలో యోబు కృపనొందినట్లుగా, ఇక్కడ గమనించాలి, కైసరయలో ఉన్న వారందరిలో కల్లా కొర్నేలి ఇంటి వారు కృప పొందినట్లుగా, ఈ ఓడలో ఉన్న వారందరిలో కల్లా you received more grace, you are highly favoured. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను. And said, don't be afraid, Paul, you are destined to stand trial before Caesar, and because of God's favor on you, He has given you the lives of everyone who is sailing with you. నీతో ప్రయాణిస్తున్నట్టు వారందరి ప్రాణాలని నీ ద్వారా రక్షించాలి, నీ ద్వారా కాపాడాలి, నీకు అనుగ్రహించాలి వీరందరినీ. ఓడ దిగి వెళ్ళిన తర్వాత మేము బయటికి వచ్చామంటే, మేము తప్పించబడ్డామంటే మన సహోదరుడైన పౌలును బట్టి, పాలను బట్టి రక్షించబడ్డామండి, పాలను బట్టి కాపాడబడ్డామండి అని చెప్పుకోవాలి. లేదంటే మేము ప్రయత్నం చేసాం, మేము సరుకులు పారవేయడం వల్ల, మేము సామగ్రిని పారవేయడం వల్ల, మేము గోధుమలు పారవేయడం వల్ల అని కాదు.
ఒకవేళ మేము ఇలా బయటపడ్డామంటే, బ్రతికి బట్ట కట్టామంటే, మేము సముద్రములో నుంచి తప్పించబడ్డామంటే దానికి అంతటికీ కారణం దేవుడు. దేవుడు తర్వాత కారణం ఏదనంటే పాల్ అని వాళ్ళు చెప్పుకోగలరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇరవై ఏడు ఇరవై నాలుగు చదువుతున్నాను. స్తోత్రం. And saying, don't be afraid Paul, you must stand before Caesar and look, God has granted you all those who is sail with you. నీతో పాటు నడుస్తున్న వాళ్ళు, నీతో పాటు కొన్ని నెలలుగా ఉంటున్న వారిని నీకు అప్పగించబోతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి వార్త చూడండి. స్తోత్రం. మన టైటిల్ అనుగ్రహించేటువంటి దేవుడు. ఏం అనుగ్రహిస్తాడు? మనుషులను అనుగ్రహిస్తాడు. మనుషులను అనుగ్రహించడం ఏంటండి? మనుషులకు అనుగ్రహించే దేవుడని కాదు, మనుషులకు అనుగ్రహించే దేవుడు, అదే సమయంలో మనుషులను మనకు అనుగ్రహించే దేవుడు. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడింది, నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తాను. ఎవరికి? దేవుని కుమారునికి, మెస్సియాకు. మెస్సియా కీర్తన అది, ఆయన గురించి చెప్పబడిన మాట. కాబట్టి జనములు స్వాస్థ్యంగా మనం మనకివ్వడు దేవుడు, తన కుమారునికి ఇచ్చాడు. ప్రతి జనములో నుంచి, ప్రతి గోత్రములో నుంచి, ప్రతి వంశములో నుంచి, ప్రతి భాషలో నుంచి ప్రజలు నమ్ముకొని ప్రభు దగ్గరికి వస్తున్నారు. క్యాస్టుల్లోంచి, వేరు వేరు క్యాస్టుల్లోంచి. ఇంతకుముందు కొన్ని క్యాస్టులు, ఇప్పుడు అందరూ ముస్లిమ్స్ ప్రభు నమ్ముకుంటున్నారు. ఇప్పుడు కొన్ని ప్రాంతాలకు చౌదరీస్, లేకపోతే నాయుళ్ళు, లేకపోతే రెడ్డీలు, ఎవరైనా సరే వాళ్ళందరూ ప్రభు నమ్ముకుంటున్నారు. ఇంతకుముందు ఫలానోళ్ళ దేవుడు అనే ముద్ర వేయబడిన దేవుడు, దేవుడు వేయించుకున్న ముద్ర కాదు, దేవుని ముద్ర కాదు, మనుషులు వేయించిన ముద్ర. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయం, స్తోత్రం, అనుగ్రహించేటువంటి దేవుడు. రోమాలో ఉన్న వారందరూ నేను కాదు, ఈ ఓడలో ఉన్న వారందరినీ, నీలాంటి ఖైదీలను, నీతోటి ఖైదీల్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. వారిని ఎలా అనుగ్రహిస్తాడు అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, మొట్టమొదటి విషయము రెండో వచనం, అపోస్తల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనం.
ఆసియా చేరవేయబడినున్న పట్టణంలో ప్రయాణమైపోవచ్చు అద్రముత్తియ పట్టణపు ఓడనెక్కి మేము బయలుదేరుతుంది. మాసిదోనియుడు థెస్సలొనీక పట్టణస్తుడైన అరిస్తార్కు మాతో కూడా ఉండెను.
స్తోత్రం. అరిస్తార్కు మాతో, Aristarchus was with us, he was sailing with us, God sent him or God kept him with us. అది ఇక్కడ రాయబడిన మాట. అంటే ఏమని అర్థం? అరిస్తార్కు అనేటువంటి వ్యక్తి మాతో కూడా ఉన్నాడు అంటే ఆత్మీయ కుమారులనుగా మనకు అనుగ్రహిస్తాడు. మన చుట్టూ ఉన్న వారిని, మన ప్రజలను, మనం కొంతకాలంగా ప్రార్థిస్తున్న వారిని, మనల్ని బాధిస్తున్న వారిని కావచ్చు, మనకు శత్రువులుగా ఉన్న వారిని దేవుడు మనకు అప్పగించేటువంటి విధానం.
వాళ్ళని గిఫ్ట్లుగా మనకు, బహుమానాలుగా మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. అన్యజనులు అనేటువంటి అర్పణను పరిశుద్ధాత్మ ద్వారా శుద్ధీకరించేటువంటి దేవుడు. అన్యజనులు అనే అర్పణను దేవుడు మనకిస్తున్నాడు. ఈ అర్పణ పరిశుద్ధాత్మ అనేటువంటి అగ్ని ద్వారా శుద్ధీకరించబడడానికి మనము, మనలాంటి వారు, రక్షించబడిన వారు, ఆల్రెడీ రక్షించబడిన వారు, వారు సువార్త విషయమైన యాజక ధర్మము జరిగిస్తున్నారు. ఒకటి ఆత్మీయ కుమారుల్లాగా అనుగ్రహించేటువంటి దేవుడు, ఒకటి ఆత్మీయ కుమారులాగా అనుగ్రహించే దేవుడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
అందుకు పౌలు సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రం కాదు, నేడు నా మాట విని వారందరూ ఈ బంధకములు తప్ప నావలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించును గాక అనెను.
సులభంగానో అగ్రిపా రాజా సార్, అగ్రిపా సార్, సులభంగానో కష్టంగానో నాకు అలా ఎన్ని వద్దండి, నేను దాని గురించి ఆలోచించాలి. ఇది ఎలా జరిగింది, ఇది ఎలా జరగబోతుంది నేను ఆలోచించడం లేదు. సులభంగానో దుర్లభంగానో తమరు మాత్రమే కాదండి, మేడం గారు బెర్నీస్ మేడం, బెర్నీకే మేడం మాత్రమే కాదండి, నేడు నా మాట విను వారందరూ ఈ బంధకములు తప్ప నా వలే ఉండునట్లు, నా వలే ఉండునట్లు. స్తోత్రం. నేను బంధకం కలిగి మీ ముందున్నాను, సంకెళ్ళు కలిగి మీ ముందున్నాను. మీరు ఆ సంకెళ్ళు లేకుండా మీరు నా వలే మారాలని దేవుడు అనుగ్రహించునుగాక. అనగా ఒకటి ఆత్మీయ కుమారులుగా దేవుడు మనుషులు మనకు అప్పగిస్తున్నాడు. రెండోది ఆత్మీయ సేవకులుగా వారిని మారుస్తున్నాడు. నేను సేవకుణ్ణి మరొక సేవకుణ్ణి తయారు చేయాలి. నేను శిష్యుణ్ణి మరొక శిష్యుణ్ణి తయారు చేయాలి. నేను ఎవరో ఒకరి శిష్యుణ్ణి కాదు, నేను యేసు శిష్యుణ్ణి. నేను తయారు చేసే శిష్యుడు నా శిష్యుడు కాదు, అతను యేసు శిష్యుడు. కానీ మన కోసం మనం శిష్యులు తయారు చేసుకుంటాం. ఈ శిష్యత్వపు విధానము చాలా తప్పు. ఏ పాస్టర్ తన కోసం శిష్యులను తయారు చేయకూడదు, క్రీస్తు యొక్క శిష్యులను తయారు చేయాలి. వాళ్ళు నా శిష్యులండి అని కొంతమంది చెప్పుకుంటారు, అతిశయంగా చెప్పుకుంటారు, అతిశయోక్తిగా చెప్పుకుంటారు. ఇది తప్పు. మనము మనకు శిష్యులు అవసరం లేదు. నాకెందుకండి శిష్యులు? నేను గురువుని కాదు, నాకు శిష్యులు ఎందుకు? నేను శిష్యుణ్ణి, నాకు శిష్యుల యొక్క అవసరత లేదు. ఆయన గురువు, ఆయనకి శిష్యులు అవసరం. ఆయన దగ్గర ప్రతివాడు శిష్యుడిగా కాదే, సీనియర్ శిష్యుణ్ణి కావచ్చు, నా శిష్యుడు అని ఎంచబడిన వాడు నా శిష్యుడు కాదు, అతడు జూనియర్ శిష్యుడు అంతవరకు.
కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించాలి. మనకు శిష్యులు అంటూ లేరు. స్తోత్రం, హల్లెలూయా. మనము యేసుకు శిష్యులను తయారు చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయ సేవకులుగా మార్చాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు ఎలా అనుగ్రహిస్తాడంటే, ఒకటి ఆత్మీయ కుమారులాగా అనుగ్రహిస్తాడు, రెండోది ఆత్మీయ సేవకులాగా అనుగ్రహిస్తాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము పదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. నిర్గమకాండం.
మా పశువులను మాతో కూడా రావలెను, ఒక డెక్కయు విడువబడదు.
స్తోత్రం. మా పశువులు కూడా మాతో, ఫరో రాజు గారు, ఫరో సార్, మా పశువులు కూడా మాతో రావాలి. మా ఆరాధన మీకు అర్థం కాకపోవచ్చు, మేము పశువుల్ని బలి అర్పించాల్సి వస్తుంది. బలి అర్పించాల్సి వచ్చినప్పుడు పశువులు లేకపోతే ఎలాగా? మేము వేరే వాళ్ళ పశువులు తీసుకుని అర్పించే అవకాశం లేదు కదా. కానీ మా పశువులు కూడా ఒక్క డెక్కయు విడవబడకూడదు.
మా దేవుడైన యెహోవాను సేవించుటకు వాటిలో నుండి తీసుకుని రావలెను. మేము దేనితో దేనితో యెహోవాను సేవింపవలెనో.
దేవుని చాలండి సార్, చాలండి సార్. ఒక్క డెక్కయు విడవబడకూడదు. మందలోని పశువుల్లాగా, మందలోని గొర్రెల్లాగా, మందలోని వ్యక్తుల్లాగా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. చిన్న మందలోని సభ్యుల్లాగా, దేవుని స్తోత్రం. చిన్న మంద అయినటువంటి దేవుని సంఘం లిటిల్ ఫ్లాక్లోని మెంబర్స్ లాగా, లిటిల్ ఫ్లాక్లోని షీప్ లాగా, దేవుని స్తోత్రం. అనుగ్రహించే దేవుడు ఆత్మీయ సేవకులుగా, ఆత్మీయ కుమారులుగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆత్మీయ సేవకులు మనకు అనుగ్రహిస్తాడు. రెండోది ఆత్మ సంబంధమైన మందలోని పశువుల్లాగా, దేవుని స్తోత్రం. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతిని అనుభవించినట్లుగా అని యెషయా గ్రంథంలో రాయబడింది. పల్లమునకు దిగు పశువులుగా మనల్ని మార్చి మనకు విశ్రాంతిని ఇవ్వాలనుకుంటున్నాడు. విశ్రాంతి లేని పశువుల్లాగా, జంతువుల్లాగా కాదు, విశ్రాంతిని అనుభవించే వాళ్ళుగా దేవుడు చేయాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఐదో వచనం. అపో
వారు సలామిలో ఉండగా యూదుల సమాజ మందిరములో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. యోహాను వారికి ప్రచారం చేయువాడై ఉండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడ రాయబడుతున్న మాటలు నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఐదో వచనంలో రాయబడిన మాట. స్తోత్రం. నాలుగు ఐదు కలిసినాయి. So Saul and Barnabas and their assistant Mark, known as John, were directed by the Holy Spirit to go to Seleucia, and from there they sailed to Cyprus. When they arrived at Salamis, they went to synagogues and declared the word of God. ఇక్కడ రాయబడిన మాట their assistant mark, యోహాను అని రాయబడింది. యోహాను కాదు, యోహానే. మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను, మామూలు యోహాను కాదు. యోహాను అంటే మళ్ళీ యేసు ప్రభు శిష్యుల్లో ఒకడైనట్టు యోహాను అని మీరు అనుకోవద్దు. బాప్తిసమిచ్చి యోహాను చనిపోయాడు. ఇక్కడ రాయబడింది యోహాను. ఎవరి యోహాను? ఎవరి జాన్? John Mark. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో కూడా అతని గురించి మనం చూడగలం. దాంట్లోకి ఇప్పుడు వెళ్ళలేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, మనకు సహకారుల్లాగా, మనకు దేవుడు మనకు సహకరించే వాళ్ళుగా, మినిస్ట్రీలో పాడి సహకరించే వాళ్ళుగా, వర్షిప్ చేసి సహకరించే వాళ్ళుగా, లేదా మ్యాట్స్ వేసి సహకరించే వాళ్ళుగా, లేదా మైకు పట్టుకొని సహకరించే వాళ్ళుగా, వాక్యం బోధించి సహకరించే వాళ్ళుగా, ఏదో రూపంగా ట్రాన్స్లేషన్ చేసి సహకరించేవారుగా. దేవుని స్తోత్రం. దేవుడు అనుగ్రహించే దేవుడు మనుషులను మనకు అనుగ్రహిస్తాడు, మిత్రులను మనకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. ఎలా అనుగ్రహిస్తాడంటే ఆత్మీయ కుమారులుగా అనుగ్రహిస్తాడు ఒకటి, రెండవది ఆత్మీయ సేవకులుగా అనుగ్రహిస్తాడు, మూడవది ఆత్మ సంబంధమైన మందలోని పశువులుగా, మందలోని గొర్రెలుగా మనల్ని మనకు అప్పగిస్తాడని, నాలుగవదిగా సహకారులాగా అప్పగిస్తాడని. మనకు దేవుడు అప్పగించే దేవుడు, అనుగ్రహించే దేవుడు. మనకు మన స్థానిక సంఘాల్లోకి విశ్వాసులు అనుగ్రహించాలి. యూదా క్షేత్రంలోను లేకపోతే ఇశ్రాయేలు క్షేత్రంలోను నరబీజములు, విశ్వాసుల బీజములు, విశ్వాసి బీజములు చల్లవలసిన దినము వచ్చింది. కాబట్టి అనుగ్రహించే దేవుని వైపు చూద్దాం, అనుగ్రహాలు పొందుకుందాం, మనుషుల్ని మనం సంపాదించుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.